Sweet corns అయితే తెచ్చి 2-3 రోజులు అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినాను. నేనైతే స్నాక్ టైంకి ఉడకబెట్టుకొని తిందామని తెచ్చినాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఏమో కావాలని తీసి చూస్తే అడునింది. ఆ మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఇష్టపడి తెచ్చుకొని ఏంది ఇది నేను ఇలా ఎలా మర్చిపోయాను అని. ఇంకా పటాపట్మని ఫ్రిడ్జ్ని ఇంకా తీసేసి క్లీన్ చేసేసి వాష్ చేసి కుక్కర్లో 3 విజిల్ అయితే రప్పించుకున్నాను. అది బాగా ఉడికినాక విడివిడిగా చేసేసి ప్లేట్లో పెట్టుకున్నాను. విజయ్ వచ్చిన తర్వాత ఏం చేయాలి అని అడిగితే స్వీట్ కార్న్ పలావ్ అయినా లేదంటే స్వీట్ కార్న్ కర్రీ అయినా చేయమనిండు. ఒకసారి మా అమ్మని కూడా అడుగుదామని నేను అడిగినాను. విజయ్ స్వీట్ కార్న్ కర్రీ చేయమంటుండు అని. చీచీ నేను తినను, స్వీట్గా ఉంటుంది అని చెప్పేసిందా. నాకు ఇంకా తల తిరగలేదు ఏం చేయాలని. ఇంకా పటాపట్మని యూట్యూబ్లో ఎతుకులాడినాను స్వీట్ కార్న్స్తో చేసే రెసిపీస్ ఏముండి అని. దాంట్లో పకోడీ అయితే నాకు చాలా నచ్చింది. ఇంకా పటాపట్మని స్వీట్ కార్న్ పకోడీ అయితే చేసేసినాను. చాలా బాగుంది. నేనైతే కెచప్తో అయితే తిన్నాను, సూపర్గా ఉంది. టీతో కూడా తినచ్చు, చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేసారా ఏంటి కామెంట్ చేసి చెప్పండి. చేయకపోతే చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.